శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అశ్వయుజ మాసంలో వచ్చేటువంటి ఈ శరన్నవరాత్రుల గురించి చాలామంది ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు. ఈ నవరాత్రుల దీక్షను ఎలా చేసుకోవాలి, ఈ 9 రోజులు దీక్షగా అమ్మవారిని ఎలా ఆరాధించాలి, అమ్మవారి కృపకు పాత్రులం కావాలి అంటే ఈ నవరాత్రుల్ని ఎలా ఆరాధిస్తే మాకు శుభం కలుగుతుంది అనేటువంటి విషయాల గురించి మాకు తెలియపరచండి అని చాలామంది ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు. ముందుగా అశ్వయుజ మాసం పాడ్యమి తిథి నుండి నవమి తిథి వరకు ఈ 9 రోజుల్ని శరన్నవరాత్రులు అని అంటూ ఉంటాం. మార్కండేయ పురాణాంతర్గతమైనటువంటి ఈ దేవీ మహాత్యమును చండీ సప్తశతిగా ప్రసిద్ధి చెందింది. దానిని ఆధారంగా చేసుకొని ఈ నవరాత్రులు చేయటం జరుగుతూ ఉంటుంది. దేవీ భాగవతంలో కూడా చండీ సప్తశతికి సంబంధించి కనపడుతూ ఉంటుంది. సురథుడు అనేటువంటి మహాత్ముడికి సుమేధ అనేటువంటి మహర్షి ఈ దేవీ నవరాత్రుల గురించి ఉపాసనా విధానాన్ని గురించి ఉపదేశించాడు. ఆ ఉపదేశం తీసుకొని అమ్మవారిని ఆరాధన చేసి సావర్ణి అనేటువంటి మనువుగా మారాడని దేవి భాగవతం మనకు చెబుతూ ఉంటుంది. అలాగే ఇతర ఆగమాల్లో కూడా మనకు కనపడుతూ ఉంటుంది. అమావాస్య తదనంతరం అశ్వయుజమాసం శరదృతువు ప్రథమ తిథిగా పాడ్యమి నుండి ప్రారంభమై నవమి వరకు ఈ 9 రోజులకు శరన్నవరాత్రులు అని మనం ఆరాధిస్తూ ఉంటాం. ఈ శరన్నవరాత్రులుగా ఆరాధించే విధానంలో ముందుగా అమావాస్య నాడే మనం సంకల్పించుకోవాలి, ఈ 9 రోజుల్ని ఎలా ఆరాధన చేసుకోవాలి, ఈ 9 రోజులకు సరిపడినటువంటి పూజా సామాగ్రిని ఏర్పాటు చేసుకొని ముందుగా పాడ్యమి రోజు పాత్రకాలమే నిద్ర నుండి మేలుకొని కాలకృత్యాదులు తీర్చుకొని స్నానం అయిన తర్వాత సూర్యారాధన, సూర్యోపాసన తదనంతరం ఇంట్లో ఉన్నటువంటి పూజా మందిరంలో ఆవు పేడతో అలికి ఒక పీటను ఏర్పాటు చేసుకొని ఆ పీట మీద వస్త్రాన్ని పరిచి వస్త్రం ముందు బియ్యాన్ని పోసి కలశ స్థాపన చేసుకోవాలి. కలశ స్థాపన చేసి ఆ 9 రోజులు ఆ మండపాన్ని కదిలించకుండా చూసుకోవాలి.
కలశ స్థాపన చేసుకొని ఆరాధించే విధానం తెలియకపోతే లలిత అమ్మవారి పటాన్ని గాన ఆ పీఠం ముందు ఉంచుకొని ఆ చిత్రపటానికి, అమ్మవారి పటానికి 9 రోజులు ఆరాధన చేసుకోవచ్చు. శ్రీ విద్యా ఉపాసన తెలిసినటువంటి గురువులచే మంత్ర ఉపదేశం ఉన్నవాళ్ళు కలశ స్థాపన చేసుకోవచ్చు. అట్లే విగ్రహ స్థాపన కూడా చేసుకొని 9 రోజులు ఆరాధించవచ్చు. అంటే చిన్న విగ్రహాన్ని తెచ్చుకొని మట్టితో చేసిన విగ్రహం కానీ ఏదన్నా లోహంతో చేసిన విగ్రహం కానీ ప్రతిష్ఠించి 9 రోజులు ఆరాధన చేసుకోవచ్చు. ఆరాధన విధానంలో ముందుగా 9 రోజులు సంకల్పించుకోవాలి. ఉపవాస దీక్ష అంటే ఉదయం ఆరాధన చేసి అమ్మవారికి నివేదించినటువంటి నైవేద్యాన్ని మధ్యాహ్నం పూట భుజించి మళ్ళీ సాయంకాలం ఏ భోజనము చేయకుండా సాయంత్రం అమ్మవారి ఆరాధన చేసుకునే విధానం కూడా ఉపవాసం కిందికే వస్తూ ఉంది. అలా కాకుండా పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం పూజ ఆరాధన అయిన తర్వాత అమ్మవారి ప్రసాదాన్ని తీసుకొని భుజించే విధానం కూడా ఇంకొక విధానం ఉంటూ ఉంది. అలా కాకుండా కూడా 9 రోజులు పళ్ళు ఫలాలు ఎవరన్నా ఏదన్నా ఇస్తే తిని ఆ తిన్న దాంట్లో తృప్తి చెంది 9 రోజులు ఆరాధన చేసుకునే విధానం కూడా ఇంకొక విధానం ఉంది. మీకు ఏది అనుకూలంగా ఉంటే మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి అలా మీరు ఆరాధన చేసుకోవచ్చు. కాకపోతే ఈ 9 రోజులు దీక్షగా ప్రాపంచిక విషయాలకు దూరంగా ఉంటూ మనసుని ఏకాగ్రతగా ఉంచుకొని నిత్యం అమ్మవారి స్మరణలో ఉంటూ త్రిసంధ్యా వేళల్లో అమ్మవారిని ఆరాధించాలి. ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలం పూట. ఈ అమ్మవారిని ఆరాధించే విధానంలో మాకు ఎలాంటి మంత్రాలు తెలియవు, మేము ఎలా ఆరాధన చేసుకోవాలి అని మీకు ఒక అనుమానం రావచ్చు. లలితా సహస్రనామంతో ఉదయము, మధ్యాహ్నం, సాయంకాలము పారాయణ చేసి ధూపదీప నైవేద్యాలు నైవేద్యం ఇచ్చి అమ్మవారిని ఆరాధించుకోవచ్చు. దానివల్ల కూడా విశేషమైనటువంటి ఫలితం కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే 9 రోజులు రోజు ఒక అలంకరణగా అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారు. అలా చేయడం ఇంట్లో కష్టం కాబట్టి లలితా పరాభట్టారిక మహాత్రిపుర సుందరి దేవి స్వరూపం నుంచి ప్రతి అవతారం కూడా మనకు ఆరాధనగా భావన చేసుకొని శక్తి స్వరూపిణి అమ్మవారి నుంచే అందరి అవతారాలు మనకు కనపడుతున్నాయి కాబట్టి శాస్త్రాల్లో లలితా పరమేశ్వరి దేవిని గాన ఆరాధన చేస్తే అందరి దేవతల్ని కూడా ఆరాధించినట్టే మనకు శాస్త్రం చెప్తూ ఉంది. కాబట్టి దీక్ష ప్రధానం, భక్తి ప్రధానం. ఇంట్లోనే చేసుకోవడం వల్ల ఇంటికి అందరికీ, కుటుంబ సభ్యులందరికీ కూడా మంచి జరిగే అవకాశం ఉంటూ ఉంది. ఎందుకోసమంటే గుడికి వెళ్ళి గుళ్ళో చేసేటువంటి పూజల్లో మనం పాల్గొని అక్కడ ఉన్నటువంటి ప్రసాదాలు తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఇంట్లో ఆరాధన చేసుకోవచ్చు. అలా సమయం కుదరని వాళ్ళు ఇంట్లోనే 3 పూటల అమ్మవారిని ఆరాధన చేసుకొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కావచ్చు. ముఖ్యంగా ఈ 9 రోజులుగాన అవకాశం ఉంటే కుమారీ పూజ అంటే 2 సంవత్సరాల వయస్సు పైబడినటువంటి చిన్న పిల్లల నుంచి 9 సంవత్సరాల వయస్సు గల పిల్లలని రోజు బాలా త్రిపుర సుందరిగా భావన చేసుకొని అమ్మవారిని ఆరాధిస్తే ఈ కుమారి పూజ ద్వారా కూడా అమ్మవారి అనుగ్రహం కలగటానికి ఎంతో దోహదపడుతూ ఉంటుంది. భక్తి ప్రధానం, ఏకాగ్రత ప్రధానం, ప్రాపంచిక విషయాలకు దూరంగా ఉంటూ మౌనం పాటిస్తూ త్రిసంధ్యా పూజ చేసుకుంటూ మిగిలిన సమయంలో కూడా అమ్మవారి ధ్యానం చేసుకుంటూ జపం చేసుకుంటూ గాన ఈ 9 రోజుల్ని ఉపాసన చేస్తే మీకున్నటువంటి ఎలాంటి ఇష్టమైనటువంటి కోరికలు కూడా, ధర్మబద్ధమైనటువంటి కోరికలు కూడా నెరవేరటానికి ఈ 9 రోజులు అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని చెప్పేసి మీకోసం ఈ చిన్న వీడియో చేయడమైనది. స్వస్తి.